శ్రీకాకుళం జిల్లాలో రైతులకు సకాలంలో ఎరువులు అందక ఇబ్బందులు పడుతుంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్న ఏం చేస్తున్నారని MLC దువ్వాడ శ్రీనివాస్ ప్రశ్నించారు. నందిగం మండలం సొంటినూరులో పంట పొలాలను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
తిరుగుతున్నాను. మరి ఈరోజు నందిగాం మండలంలో కూడా సొంటినూరు ఈ గ్రామానికి వచ్చాం. ఈ గ్రామంలో కూడా చూసుకుంటే ఈ రోజు వరకు రైతులతో నేను చాలా మందితో మాట్లాడాను. రైతులందరూ చెప్తుంది ఏంటంటే, మాకు విత్తనాలు సకాలంలో ఇవ్వలేదు, విత్తనాలు అందించలేదు. గతంలో సకాలంలో విత్తనాలు అందేవి, ఎరువులు అందేవి, పురుగు మందులు అందేవి, గిట్టుబాటు ధరలు అందేవి, రైతుకు రైతు భరోసా అందేది. ఇప్పుడు అవి ఏవీ లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం బాబు, విత్తనాలు ఇవ్వకపోతే కొనుక్కొని వేసుకున్నామని అన్నారు. పోనీ విత్తనాలు వేశారు, ఏదో బాధపడి నాట్లు జరిగినాయి. వ్యవసాయం ఒకసారి చూస్తే ఆకుపచ్చగా ఉండాల్సినటువంటి పచ్చ పంట పొలాలు కనబడాల్సింది కొంచెం ఎరుపు రంగులో కనబడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే యూరియా. యూరియా వెయ్యాలి అర్జెంటుగా. శ్రీకాకుళం జిల్లాలో ఈ జిల్లా వరకు ముందు ఆలోచిస్తే సుమారు 4 లక్షల పైచిలుకు ఎకరాల్లో వరి సాగు చేస్తాం. ఒక 40 నుంచి 50 వేల ఎకరాల్లో మొక్కజొన్న పంటలు, మరో 40 నుంచి 50 వేల ఎకరాల్లో ఇతర పంటలన్నీ పండిస్తాం. మామిడి, కొబ్బరి, జీడి మామిడి, ఇతర రకాలైనటువంటి పంటలన్నీ పండిస్తాం. ఏదేమైనప్పటికీ పంటలన్నిటికీ మొత్తంగా కావాల్సింది 50,000 టన్నులు యూరియా కనీసంలో కనీసం కావాలి. ఒక 15 నుంచి 20,000, 30,000 టన్నులు డిఏపి కాంప్లెక్స్ కావాలి. పొటాష్ కూడా ఒక 10,000 టన్నులు కావాలి. మరి కామన్ సెన్స్ మంత్రికి ఉందా లేదా? ఇది కావాలి అంటే ఏ మండలంలో ఎంత పంట వేస్తారు, ఏ పంటకి ఎంత అవసరం అన్నది ఒక అంచనాలు వేసుకునేందుకు విలేజ్ స్థాయిలోనే అడ్వైజరీ కమిటీస్ ఉన్నాయి. అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీస్ ద్వారా సమాచారం తీసుకో. దీనిపైన మంత్రికి అవగాహన లేదు. సబ్సిడీ అంటే తెలియదు, ఎరువులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఏ ఎరువులు కావాలో తెలియదు. మంత్రికి అజ్ఞాని, జ్ఞానం లేదు. అంతేకాక విపరీతమైన డబ్బు పిచ్చి, అతను సంపాదనలో పడిపోయినాడు. ఈనాడు పేపర్లోనే రాశారు కదా, రోజుకి 30 లక్షలు లేనిదే ఇంటి మేడ మీదకి ఎక్కడు, అక్కడే కూర్చుంటాడు, పట్టి పీడిస్తాడని. ఈ టెక్కల్లో ఉండే 65 గ్రానైట్ కంపెనీల నుంచి రౌడీజం చేసి కలెక్షన్ చేస్తున్నారు డబ్బులు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా రౌడీజం చేస్తున్నారు. ఫ్యాక్టరీల నుంచి కూడా రౌడీజం చేసి డబ్బులు కలెక్షన్ చేస్తున్నారు. రైస్ మిల్లర్స్ నుంచి రౌడీజం చేసి డబ్బులు కలెక్షన్ చేస్తున్నారు. వాళ్ళకే సొంతగా గోడౌన్స్ ఉన్నాయి. గోడౌన్స్ లో విపరీతంగా కలెక్షన్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. ఏ రకంగా చూసినా ప్రతిరోజు ప్రజలందరూ కూడా, ఇది ఒక్క శ్రీకాకుళం టెక్కలో కాదు, రాష్ట్ర ప్రజల రైతులందరి తరఫున కూడా ఒక ఎమ్మెల్సీగా నేను ప్రశ్నిస్తున్నాను వ్యవసాయ శాఖ మంత్రికి. చేతగాని వ్యవసాయ శాఖ మంత్రి, అవినీతిపరుడైన వ్యవసాయ శాఖ మంత్రి, దోచుకునేటటువంటి వ్యవసాయ శాఖ మంత్రి రాబంద్ రైతుల పట్ల ఒక రాక్షసుడిలా తయారై ఈ రోజు రైతులకు హింసిస్తున్నాడు. నేను ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాను, ప్రభుత్వంలో కూడా ఒక మెంబర్గా నేను ఇప్పుడున్నాను. ఒక ఎమ్మెల్సీగా ఉండి ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా దయచేసి వ్యవసాయ శాఖ మంత్రి నిర్వాహకం చూడండి. ఈయన వల్ల రాష్ట్రంలో రైతులు నడ్డి విరగ్గొట్టాడు. లంచాలే ధ్యేయంగా బ్రతుకుతున్నాడు. అవినీతి సంపాదన ఆర్జనే ధ్యేయంగా బ్రతుకుతున్నాడు. రైతులు నడ్డి విరగ్గొడుతున్నాడు. కనీసం టెక్కలి నియోజకవర్గంలో కూడా రైతులకు కనీసం పట్టించుకునే నాదుడు లేడు. ఈ దశలో నేను అన్ని ప్రాక్టికల్ గా పొలాలన్నీ కూడా చూసి, నాట్లు చూసి, మరి ఈ రోజు పైరు చూసి, ఇవన్నీ చూసి మీకు నేను తెలియజేస్తున్నాను. ఎటువంటి అసమర్థమైన వ్యవసాయ శాఖ మంత్రిని దయచేసి పక్కన పెట్టండి. డబ్బులే డబ్బులే ధ్యేయంగా ఒకింటిలోనే రెండు పదవులు ఇచ్చారు. అహంకారం పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది, దురహంకారం బాగా పెరిగిపోయింది. మేమే సెంట్రల్ మినిస్టర్, మేమే స్టేట్ మినిస్టర్, ఏమైనా చేస్తాం, ఎవరినైనా తొక్కుతాం, ఎవరినైనా హింసిస్తాం, ఏ కులాన్నైనా రాచరంపాన పెడతాం. టెక్కల్లో బ్రతకటానికి అన్ని కులాలకి ఇబ్బందులు అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా ఆయన సొంత కులానికి చెందిన వాళ్లే అటెండర్ దగ్గర నుంచి ఆర్డీఓ వరకు వేసుకున్నాడు. ఏమంటే హింసిస్తున్నాడు. వాళ్ళందరికీ సభ్యత్వాలు చేయించి మరీ ఇబ్బంది పెడుతున్నాడు. అధికారులకి రాజకీయానికి సంబంధం ఏంటి? అధికారులకి కులానికి సంబంధం ఏంటి? కులాల దాడులేంటి? ఈ విధ్వంసం ఏంటి? పోనీ ప్రతిపక్షం మాట్లాడుతుంది అనుకుంటే ఆ కృష్ణదాస్కి ఈయనకి మంచి సంబంధాలు. అతను జిల్లా పార్టీ అధ్యక్షుడు, వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తున్నాడు. మోసం చేసి తప్పుడు సమాచారం ఇచ్చుకొని బ్రతుకుతున్నాడు ఆయన. నిన్న ఈ అధికారి ఎవరైతే లాంగ్ లీవ్ పెట్టారో రాజమోహన్ గారి గురించి, ఆయన గురించి కృష్ణదాస్ మాట్లాడుతూ, అచ్చెన్నాయుడు గారు, గౌరవ అధ్యక్ష అచ్చెన్నాయుడు గారు, మీరు మీకు మీరే మీ సత్యలత చాటుకోవడానికి మీ మీద మీరే ఒక కమిటీ వేయండి, ఆ కమిటీ వేసి మీ సత్యలత నిరూపించండి. భారతదేశంలో ఎవడైనా మనకు మనమే కమిటీ వేసుకొని మనకు మనమే సత్యలత నిరూపించుకుంటామా? నా మీద నేను కమిటీ వేస్తే ఆ కమిటీ ఏం చెప్తుంది? మీరు దేవుడు సార్ అని చెప్తుంది. ఇది కృష్ణదాసు అచ్చెన్నాయుడికి ఇచ్చిన సలహా సూచన. ఇది ఇక్కడ ప్రతిపక్షం ఈ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో స్వతంత్రుడన.